మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు గురువు యొక్క అవసరము ఉంటుందా మనిషికి అనేటువంటి విషయం గురించి ఒక సంఘటన, ఒక కథ తెలుసుకుందాం. ఇది కథనే కావచ్చు, కానీ పశువులకు, పశుపక్షాదులకు మనిషికి ఉన్నటువంటి నైజాన్ని తెలియజేస్తుంది. అయితే ఒక వ్యక్తి ఒక సూపర్ మార్కెట్, సూపర్ బజార్ నడిపిస్తుంటాడు. అతనికి ఒకసారి ఒక సందేహం వచ్చింది, మనిషికి అసలు గురువు అవసరమా? నేనైతే ఎవరు నాకు ఎవరు గురువు లేరు, నాది నేను పైకి వచ్చాను కదా, నాకు ఎవరు అవసరం లేదు అని ఒక సందేహం వచ్చింది. సందేహం వచ్చి ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. స్వామీజీ దగ్గరికి వెళ్ళి అసలు మనిషికి గురువు అవసరమా, గురువు ఎందుకు అనే సందేహాన్ని వ్యక్తం చేస్తాడు. అప్పుడు ఆ స్వామీజీ ఏమంటాడంటే, సరే మంచిది, నీ సందేహానికి నేను సమాధానము నీతోనే చెప్పిస్తాను, నువ్వే కల్లారా చూడడం జరుగుతుందని. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు, ఏం చేస్తున్నావు అంటే నేను సూపర్ మార్కెటు బజారు నడిపిస్తున్నానంటే, సరే నీ సూపర్ మార్కెట్ దగ్గరికి వెళ్దామని అతన్ని తీసుకొని ఆ స్వామీజీ ఆ సూపర్ మార్కెట్ యజమాని సూపర్ మార్కెట్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఏం చెప్తారంటే, ఒక ఆవును తీసుకురా అని చెప్తాడు. ఆవు ఎందుకంటే నేను చెప్తా కదా, నువ్వు ఆవు అయితే తీసుకురా ఇక్కడికి అంటే ఆ సూపర్ మార్కెట్ యజమాని ఒక ఆవుని తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు మీ సూపర్ మార్కెట్కి లోపలికి ఈ ఆవును పంపిస్తున్నాను, ఈ ఆవును పంపిస్తే ఒక అది మళ్ళీ తిరిగి వస్తుంది, చూద్దాం అది ఎందుకు వెళ్తుంది, ఏం చేస్తుంది అని చూద్దామని ఒక ఆవును అందులోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఆ ఆవు లోపలికి వెళ్తుంది, లోపలికి వెళ్ళి మొత్తం తిరుగుతుంది, మొత్తం నాలుగు అంతస్తులు ఉంటుంది అది, నాలుగు అంతస్తులు అన్ని వస్తువులు తిరుగుతుంది, కానీ దేన్ని ముట్టుకోదు. ఒక దగ్గర కూరగాయలు, పండ్లు, ఫలాలు అనేటువంటిది ఒక డిపార్ట్మెంట్ ఉంది. నేరుగా అక్కడికి వెళ్ళేసి తనకు ఆకలి ఎంత ఉంటుందో అంత పండ్లు కానీ, ఫలాలు కానీ, కూరగాయలు కానీ అవి తినేసి తిరిగి రావడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ రెండోసారి ఒక కుక్కను తీసుకురా అంటాడు. కుక్కను ఎందుకండి, ఆవును తీసుకొచ్చాను కానీ నువ్వు తీసుకురా అని చెప్తాడు. అప్పుడు ఒక కుక్క పిల్లను తీసుకురావడం జరుగుతుంది. ఆ కుక్కను అందులోకి ప్రవేశపెడతాడు స్వామీజీ. ఆ కుక్క వెళ్ళి మొత్తం నాలుగు అంతస్తులు తిరుగుతుంది. నాలుగు అంతస్తులు తిరిగిన తర్వాత అది కూడా నేరుగా వెళ్ళేసి దేన్ని ముట్టుకోదు. ఒక దగ్గర మాంసము, చికెన్, మటను, ఫిష్ ఇటువంటి మాంసాహార పదార్థాలు అమ్మేటువంటి దగ్గరికి వెళ్తుంది. అక్కడ తనకు కావాల్సినటువంటి, తన కడుపు ఆకలి తీర్చేటువంటి ఎంత తీరుతుందో అంత మాంసాహారాన్ని తీసుకొని తిరిగి రావడం జరుగుతుంది. అప్పుడు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మనిషిని తీసుకురా అంటాడు. మనుషులు అంటే ఇక్కడనే చాలామంది ఉన్నారు కదా అంటే, సరే ఎవరో ఒక మనిషిని తీ నా దగ్గర నాకు ఇవ్వు అంటే ఒక మనిషిని తీసుకురావడం జరుగుతుంది. ఆ మనిషికి ఒక పెద్ద బ్యాగు, ఒక సంచి కూడా ఇవ్వడం జరుగుతుంది స్వామీజీ. ఆ మనిషి, ఇగో నువ్వు లోపలికి వెళ్ళు, ఈ సూపర్ మార్కెట్కి వెళ్ళేసి నీకు కావాల్సిన వస్తువులు నువ్వు ఎంత సమయమన్నా తీసుకో, ఒక గంట మించకూడదు, ఒక నీకు కావాల్సినటువంటి వస్తువులు తీసుకొని తిరిగి వచ్చేసాయని చెప్తాడు. అప్పుడు ఆ మనిషి లోపలికి వెళ్తాడు. మొత్తం ఒక అంతస్తు తిరుగుతాడు, రెండో అంతస్తు తిరుగుతాడు, మూడో అంతస్తు తిరుగుతాడు, నాలుగో అంతస్తు తిరుగుతాడు, కిందికి మీదికి తిరుగుతూనే ఉంటాడు మొత్తం. ఇక అయితే గంట అయిపోయింది, రెండు గంటలు అయిపోయింది, మూడు గంటలు అయిపోయింది, బయటకు రానే రాడు ఇంకా. అయితే అప్పుడు ఆయన యజమాని ఇంకా రాడేంటి ఆయన, ఆ కుక్క పిల్ల కానీ ఆవు కానీ తొందరగా వచ్చాయి కదా గంట లోపట, మరి ఇతను ఇంకా రావడం లేదంటే సరే చూద్దాం పదా అని స్వామీజీ ఆయన తీసుకెళ్ళి లోపలికి వెళ్తాడు అన్నట్టు. అతను ఏం చేస్తాడంటే ఆ బ్యాగులో పెద్ద సంచి లోపట అన్ని వస్తువులు ఇంకా వేసుకుంటూనే ఉంటాడు. మొత్తం సంచి నింపుకుంటాడు. నాలుగో అంతస్తు లోపట ప్రతి వస్తువు నింపుకుంటూనే ఉంటాడు. ఇక సంచి పెద్ద సంచి అయిపోయి అది నిండిపోయింది, మొత్తం ఆయనకు చెమటలు పట్టేసింది. ఇంకా సంచిలో నింపడానికి స్థలం లేదు. ఏం చేయాలో అర్థం కాకుండా నెత్తిపైన చేతులు పెట్టుకొని ఈ విధంగా కూర్చోవడం జరిగింది. అలసిపోయిండు మొత్తం ఇక. అప్పుడు ఆ స్వామీజీ వెళ్ళి అడిగాడు అన్నట్టు అప్పుడు మనిషిని, ఎందుకు నువ్వు విధంగా నీకు గంట సమయం ఇచ్చాం కదా, నీకు అవసరం ఉన్న వస్తువు తీసుకొని రమ్మని చెప్పాం కదా అంటే, నాకు అదే అర్థం కావడం లేదు, ఇంత పెద్ద షాప్ లోపల ఇంత పెద్ద సూపర్ బజార్లో ఏ వస్తువు తీసుకోవాలో అర్థం కావడం, నాకు అన్నీ తీసుకున్నా, ఇంకా ఇంకా ఎన్నో తీసుకున్నాల్సినటువంటివి ఉన్నాయి, కాబట్టి నాకు అసలు నా ఆశ అశక్తత అయిపోయింది నాకు పూర్తిగా, నేను ఏం అర్థమైతలేదు నాకు అని చెప్తాడు అన్నట్టు. అప్పుడు స్వామీజీ చెప్తాడు ఈ యజమానికి, ఇప్పుడు అర్థమైందా మనిషికి గురువు ఎందుకు కావాలో అర్థమైందా? పశుపక్షాదులకు ఉన్నటువంటి జ్ఞానం నైజం మనిషికి లేదు. మనిషి ఆశాపరుడు, మొత్తం దురాశాపరుడు. చూడండి, ఒక ఆవు తనకు కావాల్సింది తాను తెచ్చుకున్నది, కుక్క తనకు కావాల్సింది తాను తెచ్చుకున్నది, కానీ మనిషి మాత్రము అందులోనే ఆ ఆశలోనే ఆ దురాశలోనే పడిపోయి ఆ యొక్క ఆశలోనే చిక్కుకుపోవడం జరిగింది. కాబట్టి ప్రతి మనిషికి గురువు అనేటువంటిది అవసరము అనేటువంటిది ఆ సాధువు ఆ సూపర్ మార్కెట్ యజమానికి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం గురువు విలువ అనేటువంటిది ఎంత ఉంటుందో ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. అందుకొరకనే మనకు ఒక గురు పరంపర ఇవ్వడం జరిగింది, గురు దేవోభవ అని చెప్పడం జరిగింది. కాబట్టి మనం గురువును ఖచ్చితంగా అవసరం అనేటువంటిది మనకు తెలుసుకోవాలా. ఆ విధంగా గురు పరంపరలో వెలుగుదాం వెళ్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.